ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. మీ మీరు ఎవరు సంతోష.
Professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందు కంప్లీట్గా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి employees, M I S coordinators, C C Os, C R Ps, I E R Ps, అలాగే డాటా ఎంట్రీ ఆపరేటర్స్, అలాగే మెసెంజర్స్, వివిధ రకాలైనటువంటి ఎంఆర్సి మరియు డిఈఓ ఆఫీస్కి సంబంధించిన సిబ్బంది, స్టేట్ ఆఫీస్కి సంబంధించినటువంటి సిబ్బందిలో కంప్లీట్గా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, సమగ్ర శిక్ష ద్వారా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నటువంటి వారికి గుడ్ న్యూస్ అయితే మనకు ఇక్కడ కంప్లీట్గా అప్డేట్ అయితే చూడవచ్చండి. కాకపోతే మనకు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అయితే కాదు, మనకు పశ్చిమ బంగాల్ సమగ్ర శిక్ష మిషన్ నుండి అయితే రావడం జరిగిందండి. ఏంటి అప్డేట్ అంటే మనం క్లియర్గా చూసుకున్నట్టయితే మనకు the additional director magistrate general నుండి వారికి అప్డేట్ రావడం జరిగింది. సమగ్ర శిక్షలు పనిచేస్తున్నటువంటి ఆల్ ఎంప్లాయీస్కి మనకు పశ్చిమ బెంగాల్కి సంబంధించి. సో మనకి ఇక్కడ సబ్జెక్ట్ చూసుకున్నట్టయితే clarification for terminal benefits of five lakh for all staff of మనకు పశ్చిమ బంగా సమగ్ర శిక్ష మిషన్కి సంబంధించినటువంటి మెమోగా మనము చూడవచ్చు. మనకు ఆగస్టు థర్టీ రోజు ఇచ్చినటువంటి రిఫరెన్స్ ఆధారంగా వాళ్ళు దీన్ని మనకు రిలీజ్ చేయడం జరిగింది అన్నట్టు అయితే మనము ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. మనకు ఎయిటీన్త్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. సో క్లియర్గా మనము చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ మనము వివిధ రకాలైనటువంటి ఎంప్లాయీస్ గ్రౌండ్ మన గ్రౌండ్ లెవెల్ నుండి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు ఉన్నటువంటి సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి ఆల్ ఎంప్లాయీస్కి సంబంధించి మనకు ఎవరైతే రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్నారో సిక్స్టీ ఇయర్స్కు దగ్గరలో ఉన్నటువంటి వారందరికీ కూడా వన్ ల్యాక్ మరియు వారికి సంబంధించి హెల్త్కు సంబంధించి ఫైవ్ ల్యాక్స్కి సంబంధించినటువంటి అమౌంట్ని వారు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టుగా చూడవచ్చండి. మనకి ఇక్కడ ప్రైమరీ అండ్ అప్పర్ ప్రైమరీ, అలాగే Shiksha Bandhu, special educator and management staff of Samagra Shiksha మన మిషన్కి సంబంధించి వివిధ రకాలైనటువంటి వన్ టైం టెర్మినల్ బెనిఫిట్స్కి సంబంధించి త్రీ ల్యాక్స్, మనకు ప్రివైజ్ బెనిఫిట్స్ వన్ ల్యాక్, ఈ విధంగా మనకు సిక్స్టీ ఇయర్స్ లోపు ఉన్నటువంటి వారికి సిక్స్టీ ఇయర్స్ రిటైర్మెంట్కు కంప్లీట్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టుగా అయితే చూడవచ్చండి. మనకు డిపార్ట్మెంట్కు సంబంధించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మనకు డైరెక్టర్ రేట్ సొసైటీ అలాగే ప్రశస్తాల్స్కి సంబంధించినటువంటి వారికి sixty to sixty five years దాటిన వారికి మనకు five lakhs to two or three lakhs వరకు మనకు ఇవ్వడం జరుగుతుంది వివిధ రకాలైనటువంటి కండిషన్స్ ఆధారంగా, టర్మ్స్ ఆధారంగా అన్నట్టుగా అయితే. మొత్తానికి పశ్చిమ బంగాల్ సమగ్ర శిక్ష మిషన్కి సంబంధించి అయితే వివిధ రకాలైనటువంటి ఎంప్లాయీస్ అంటే మనకు para teachers, Shiksha Bandhu, special educator, management స్టాఫ్కి సంబంధించి వీరందరికీ కూడా ఇంప్లిమెంటేషన్ అనేది ఉండబోతుంది అన్నట్టుగా అయితే చూడవచ్చండి. ఈ ఇంప్లిమెంటేషన్కి సంబంధించినటువంటి డేట్ చూసుకున్నట్టయితే మనకు first fourth twenty twenty four సంబంధించినటువంటి ఆ డేట్ ప్రకారం అయితే వాళ్ళు వారి యొక్క సర్క్యులర్ మెమో నంబర్ ప్రకారం అయితే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు అన్నట్టుగా అయితే చూడవచ్చండి. మొత్తానికి సిక్స్టీ ఇయర్స్ దాటిన వారికి లేదా రిటైర్మెంట్కు కంప్లీట్ చేసుకున్న వారికి ఫైవ్ ల్యాక్స్, అలాగే వివిధ రకాలైనటువంటి క్యాడర్స్లలో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు వివిధ రకాలైనటువంటి అమౌంట్ని వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది అన్నట్టుగా అయితే మనకు క్లారిఫికేషన్ ఫర్ టెర్మినల్ బెనిఫిట్స్కి సంబంధించి వారైతే ఈ పూర్తి రిఫరెన్స్కి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ జీవో అనేది ఇవ్వడం జరిగింది అన్నట్టుగా అయితే మనం చూడవచ్చు. ఈ విధంగా మనకు పశ్చిమ బంగాకు సంబంధించినటువంటి సమగ్ర శిక్ష మిషన్ ద్వారా అయితే వారు స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్కి సంబంధించినటువంటి అప్రూవల్ లభించింది. వాళ్ళు ఇది మనకు పబ్లిష్ చేయడం అనేది కూడా జరిగిందన్నట్టుగా చూడవచ్చు. మొత్తానికి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి పశ్చిమ బెంగాల్ ఉన్నటువంటి అందరికి కూడా ఎంప్లాయీస్కి ప్రతి ఒక్కరికి కూడా మనకు హెల్త్కి సంబంధించి వారి రిటైర్మెంట్కి సంబంధించి ఫైవ్ ల్యాక్స్, అలాగే వారి క్యాడర్కు వివిధ రకాలైనటువంటి క్యాడర్కి సంబంధించినటువంటి సంబంధించి ఆ ఆ స్టేజ్కి అనుగుణమైనటువంటి అమౌంట్ని వారు హండ్రెడ్ పర్సెంట్గా ఇక్కడ మనకు ఏజ్ ప్రకారం వారి యొక్క లెవెల్ ప్రకారం అనేది పెట్టడం జరిగింది అన్నట్టుగా అయితే మనం చూడవచ్చు. ప్రమాద బీమా కావచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్ కావచ్చు, అలాగే వారికి సంబంధించినటువంటి మినిమం బెనిఫిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది పశ్చిమ బంగాల్ సమగ్ర శిక్ష సంబంధించి. సో ఇది ఇవాళ అప్డేట్ అండి. అలాగే మన తెలంగాణ సమగ్ర శిక్ష అలాగే ఏపీకి సంబంధించినటువంటి అప్డేట్స్ చూసుకున్నట్టయితే మనం చూడవచ్చండి. ఇప్పటికి కూడా మనకు సమగ్ర శిక్షలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కంప్లీట్ పాజిటివ్ అప్డేట్స్ అయితే మనకు కంప్లీట్గా చూసుకున్నట్టయితే హామీల మేరకు అయితే ఉంది. బట్ దానికి ఇంప్లిమెంటేషన్కి సంబంధించి అయితే ఇది ప్రజెంట్ అయితే ఇంప్లిమెంటేషన్ అయితే చూడలేకపోతున్నాం. ఇన్ ఫ్యూచర్లో చెప్పలేమండి. సో దానికి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్ వీడియోస్ అయితే మేము ముందుకు ఉంచడం జరుగుతుందండి.
మాకున్న అభిమానం, మీ నియామకం చేపట్టిందే మేము, మీకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించిందే కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తప్పకుండా వంద రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మిమ్మల్ని మీ సంఘాల నాయకులను పిలిపించి హైదరాబాద్లో సచివాలయంలో దర్బారుగా మిమ్మల్ని కూర్చోబెట్టి మీ సమస్య
సో మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరింత మన ఫ్రెండ్స్ గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you very much for watching. Please share, subscribe and like.